నమస్కారం. యోగా అనగానే మనకేం గుర్తొస్తుంది? రకరకాల ఆసనాలు, శరీరాన్ని వంచడాలు, అంతేనా? కాదు. యోగా అంటే అంతకు మించి అదొక లోతైన అన్వేషణ, మన అంతరంగంలోకి మనం చేసే ఒక ప్రయాణం అన్నమాట. రండి, ఈరోజు మనం యోగా యొక్క అసలైన తత్వాన్ని కలిసి తెలుసుకుందాం. సరే, ఇప్పుడు మనల్ని మనం ఒక సూటి ప్రశ్న వేసుకుందాం. మనం రోజు ఎంతో కష్టపడి ఇష్టపడి చేస్తున్న ఈ యోగా నిజంగా యోగానేనా, లేకపోతే దానికి పూర్తి వ్యతిరేకమైనదిగా మారిపోయిందా? వినడానికి కొంచెం కఠినంగా అనిపించొచ్చు, కానీ ఆలోచించాల్సిన ప్రశ్న ఇది. ఎందుకంటే సమాధానం చాలా ముఖ్యం.
యోగతత్వంలోకి వెళ్తే మనకి రెండు దార్లు కనిపిస్తాయి, సరిగ్గా ఒకదానికొకటి వ్యతిరేకం. ఒకటి యోగం, అంటే కలయిక, స్వేచ్ఛ, విముక్తి వైపు తీసుకువెళ్లే మార్గం. రెండోది భోగం, అంటే కేవలం ఇంద్రియ సుఖాల కోసం, బాహ్య సంతృప్తి కోసం వెంపర్లాడటం. ఇది చివరికి బంధానికి, బాధకే దారితీస్తుంది. ఈ యోగానికి భోగానికి మధ్య తేడా చాలా చిన్న గీతంతే ఉంటుంది.
మరి ఆ గీత దాటకుండా ఉండాలంటే ఏం చేయాలి? మనం ఏ దారిలో నడుస్తున్నామో మనకు స్పష్టత ఉండాలి. అందుకే అసలు ఈ రెండు పదాల వెనుక ఉన్న అసలైన అర్థాలేంటో కాస్త లోతుగా చూద్దాం.
పతంజలి యోగ సూత్రాల ప్రకారం చూస్తే యోగాకి నిర్వచనం చాలా సింపుల్. చిత్తవృత్తి నిరోధ. అంటే మనస్సులో లేదా చిత్తంలో వచ్చే అలజడులను ఆపడమే యోగం. గమనించారా? ఇక్కడ ఎక్కడా ఆసనాల గురించి, శరీరం గురించి చెప్పలేదు. అంతా లోపలే, మనసులోనే ఉంది అసలైన యోగం.
సో యోగా అనేది మన అంతరంగంలో చేసే ప్రయాణం అని అర్థమైపోయింది. మరి ఆ ప్రపంచం ఎలా ఉంటుంది? ఏముంటాయి అందులో? మన స్పృహలో, మన చిత్తంలో ఉన్న ముఖ్యమైన భాగాలేంటో ఇప్పుడు చూద్దాం.
ఈ చిత్తం అనేది ఒక టీం లాంటిదనమాట. ఇందులో ముగ్గురు కీలకమైన ప్లేయర్స్ ఉంటారు: అహంకారం, బుద్ధి, ఇంకా మనస్సు. యోగా సాధనలో అసలైన టాస్క్ ఏంటంటే ఈ ముగ్గుర్ని ఒకే తాటిపైకి తీసుకురావడమే. ఈ టీంలో మొదటిది అహంకారం. ఇది అచ్చం రెండు వైపులా పదునున్న కత్తిలాంటిది. ఒకవైపు ఏదైనా సాధించాలనే పట్టుదలని, ప్రేరణని ఇస్తుంది. చాలా మంచిది కదా. కాని అదే అహంకారం హద్దులు దాటితే గర్వంగా మారుతుంది. లేనిపోని భ్రమలు సృష్టించి మనల్ని దారి తప్పిస్తుంది. సో చాలా జాగ్రత్తగా ఉండాలి.
రెండోది బుద్ధి. ఇక్కడ బుద్ధి అంటే పుస్తకాల్లో చదివే తెలివి కాదు. అది చాలాసార్లు పైపైన ఉండే తెలివి. యోగా పెంచేది హృదయం నుంచి వచ్చే వివేకాన్ని, మన అనుభవాల నుంచి, మనం నేర్చుకున్న పాఠాల నుంచి వచ్చే అసలైన జ్ఞానం అన్నమాట. ఇక మూడోది మనస్సు. దీనికి రెండు దారులున్నాయి. ఒకటి బయటివైపు చూస్తుంది, ఎప్పుడూ వినోదం కోసం, సుఖాల కోసం వెతుకుతూ వేగంగా పరిగెడుతూ ఉంటుంది.
ఇంకో దారి లోపలికి చూస్తుంది. శరీరం ఏం చెప్తుందో వింటుంది, నెమ్మదిగా శాంతంగా ఉండటానికి ఇష్టపడుతుంది. యోగా అంటే ఏంటో తెలుసా? ఆ బయటికి పరిగెత్తే మనసును పట్టుకుని మెల్లగా లోపలికి తిప్పడమే. ఓకే, మనసులో ఈ మూడు శక్తులు ఎలా పనిచేస్తాయో చూశాం కదా. మరి వీటిని బ్యాలెన్స్ చేసి స్వేచ్ఛని పొందడం ఎలా? దీనికోసం మన ప్రాచీన గ్రంథాలు మూడు దారులను చూపించాయి. అవేంటో ఇప్పుడు చూద్దాం. భగవద్గీతలో ముఖ్యంగా మూడు మార్గాల గురించి చెప్పారు. అన్నీ ఒకే గమ్యానికి చేర్చేవే. మొదటిది జ్ఞానమార్గం, అంటే జ్ఞానాన్ని సంపాదించడం ద్వారా. రెండోది కర్మమార్గం, అంటే ఫలాన్ని ఆశించకుండా కర్మ చేయడం ద్వారా. మూడోది భక్తి మార్గం, అంటే సంపూర్ణమైన అంకితభావంతో. ఇక్కడ శ్రీకృష్ణుడు చెప్పిన మాటలు ఎంత అద్భుతంగా ఉన్నాయో చూడండి. మార్గం ఏదైనా పర్లేదు, అన్నీ నా దగ్గరకే వస్తాయి అని. అంటే మనం ఏ దారిలో ప్రయాణించినా చేరేది ఒకే చోటికే. ఇది ఎంత భరోసానిచ్చే మాటగదా. సరే, ఇప్పుడు చాలామందిని కన్ఫ్యూజ్ చేసే ఒక పాయింట్కి వద్దాం. జ్ఞాన మార్గం అంటే మెదడుతో చేసే ఆలోచన, భక్తి మార్గం అంటే హృదయంతో చేసే ప్రయాణం. ఈ రెండింటికీ అసలు పడుతుందా? అదే చాలామందికొచ్చే డౌట్. జ్ఞానం, భక్తి శత్రువులా? అంటే లాజిక్గా ఆలోచించేవాళ్లకి భక్తి ఉండదా? నమ్మకమున్న చోట తర్కం పనికిరాదా? సమాధానం చాలా సింపుల్, ఇంకా చాలా అందమైనది. పరిపూర్ణమైన జ్ఞానమే ప్రేమ, పరిపూర్ణమైన ప్రేమే జ్ఞానం. అంటే ఇవి రెండూ వేర్వేరు కాదు, ఒకే నాణ్యానికి బొమ్మ బొరుసులాంటివి. ఒకటి లేకపోతే రెండోది అసంపూర్ణం. నమ్మడానికే కష్టంగా ఉందా? చరిత్ర చూస్తే మనకు బోలెడు ఉదాహరణలు కనిపిస్తాయి. గొప్ప జ్ఞాని, అద్వైత సిద్ధాంతకర్త శ్రీ శంకరాచార్యులు. ఆయన ఎంత గొప్ప భక్తుడో మనకు తెలుసు. అలాగే జ్ఞానదేవ్, చైతన్య మహాప్రభు, వీళ్ళందరూ జ్ఞానాన్ని, భక్తిని తమ జీవితంలో కలిపి చూపించిన మహానుభావులు. కాబట్టి మనం గుర్తుపెట్టుకోవాల్సింది ఒక్కటే: ఈ రెండు దారులు ఒకదాంతో ఒకటి కలిసి ప్రయాణిస్తాయి. అసలు ఒకటి లేకుండా ఇంకొకటి పరిపూర్ణం కాదు. భక్తిలేని జ్ఞానం ఉప్పులేని పప్పులా చప్పగా ఉంటుంది. అంతే. సరే, ఇప్పుడు మన ప్రయాణంలో చివరి ఇంకా చాలా ముఖ్యమైన ఘట్టానికొచ్చేశాం. వేరువేరుగా కనిపించే ఈ దారులన్నీ చివరకు నేను ఎవరు అనే ఒకే ఒక్క ప్రశ్న దగ్గరికి ఎలా వచ్చి కలుస్తాయో చూద్దాం. భక్తి అంటే మన గుర్తొచ్చేది పూజలు, ప్రార్థనలు. కానీ దాని అసలైన లోతైన అర్థమేంటో తెలుసా? తన స్వరూపం యొక్క సత్యాన్ని వెతకడమే భక్తి. చూశారా, ఈ ఒక్క మాటతో భక్తి, జ్ఞానం ఒకటైపోయాయి. అంతా తనని తాను తెలుసుకోవడమే. ఈ ఆత్మవిచారణ ఎలా మొదలవుతుంది? నేతి నేతి అనే ప్రక్రియతో. సంస్కృతంలో నేతి అంటే ఇది కాదు, అంటే నేను ఇది కాదు, నేను అది కాదు అని మన తప్పుడు గుర్తింపులని ఒక్కొక్కటిగా తొలగించుకుంటూ వెళ్లడం. ఉల్లిపాయ పొరలు తీసినట్టన్మాట.
మొదటి పొర, నేను ఈ శరీరాన్ని కాదు. ఇదే చాలా కష్టమైనది. ఎందుకంటే మనం పుట్టినప్పటినుంచి ఈ శరీరమే నేను అనుకుంటాం. కాని ఈ శరీరం పుడుతుంది, పెరుగుతుంది, పోతుంది. దీన్నంతటినీ చూస్తున్న నేను మాత్రం మారదు.
రెండో పొర, నేను నా మనస్సును కాదు. అంటే నాలో వచ్చే ఆలోచనలు, నా ఫీలింగ్సు, నా అహంకారం ఇవేవీ నేను కాదు. ఇవన్నీ ఆకాశంలో వచ్చిపోయే మేఘాల్లాంటివి. కాని ఆ మేఘాల వెనక ఉన్న ఆకాశంలాంటి నేను ఎప్పుడూ స్థిరంగా ఉంటుంది.
మరి శరీరం కాదు, మనస్సు కాదు, ఇలా అన్నీ కాదనుకుంటూ వెళ్తే చివరికి ఏం మిగులుతుంది? కేవలం ఒక సాక్షి, అన్నింటినీ గమనిస్తున్న స్వచ్ఛమైన చైతన్యం. అదే అసలైన నేను.
సో జ్ఞానం, కర్మ, భక్తి ఈ మూడు మార్గాల్ని చూశాం. అవన్నీ చివరికి నేను ఎవరు అనే ఒకే ఒక్క ప్రశ్న దగ్గరికి ఎలా నడిపిస్తాయో కూడా అర్థం చేసుకున్నాం. మరిప్పుడు ఈ విశ్లేషణ చివర్లో ఒక ప్రశ్న. ఈ దారులన్నీ చూశాక మన ప్రయాణం ఏ దిశగా సాగాలి? దీనికి సమాధానం బయటెక్కడా లేదు, మన లోపలే వెతుక్కోవాలి.